హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అనమాట. రాత్ర అదే నిన్న చెప్పాను కదా, సండే అక్క దగ్గరికి వెళ్ళిపోతున్నానని, వెళ్ళి వచ్చేసానండి. నైటే వచ్చేసాము. అయితే ఇంట్లో కొంచెం పనులు అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకుందాం అనేసి తొందరగానే వచ్చేసామన్నమాట. తొందరగా అంటే నైన్ నైన్ థర్టీ ఆ టైంకి ఇంటికి వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంకా ఉదయాన్నే లేవలేకపోయాను, సెలవు కదా కొంచెంసేపు రెస్ట్ తీసేసుకున్నాను సెవెన్ వరకుని. ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వు రెస్ట్ తీసుకో, ఇంకా నాకేం క్యారేజ్ అది ఏమీ వండొద్దులే, నేను బయట తింటాను, ఎలాగా వర్కర్స్కి ఫుడ్ తీసుకురావాలి, నేను తిన్ అక్కడే తినేస్తాను అన్నారు. ఇంక అందుకని వంట పని కూడా ఏమీ లేదండి. కొబ్బరి ముక్కలు మన దేవుడికి కొట్టినవి ఉంటేను ఇలాగా ముక్కలు చేసేసుకుని నేను స్టవ్ కింద ఇలా పెట్టేస్తాను అనమాట. ఈ ఏదైతే ఈ కన్నాల్లోంచి మనకి వేడి తగిలి అవి పాడైపోకుండా చక్కగా డ్రైగా అయిపోతాయి. అన్నీ అయిన తర్వాత నేను బయటికి పంపించి ఆయిల్ అనేది తెచ్చుకుంటానమాట. తర్వాత రాత్ర పప్పు నానబెట్టి ఉంచారండి. ఇది దోశల పిండి అయితే వేసేసాను. నిన్న అక్క ఏం చేసిందంటే మళ్ళీ ఆకలేస్తుందేమని చెప్పి కొంచెం రైస్ అది పెట్టేసి ఇచ్చింది. పెడితే ఇంకా అక్కడే ఫుల్గా తిన్నామండి, సరిపోలేదు, ఎక్కువైపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఆ అన్నం అయితే తినలేదు. వచ్చిన తర్వాత ఇంకా అందులో అది ఫ్రిడ్జ్ అలా బయట ఉంచేసాను. చేపల కూర, చికెను, బిర్యానీ అన్నీ పెట్టించింది అనమాట. ఇంకా నాకు ఎలాగో వంట లేదు కదా, బద్ధకం వచ్చేస్తుంది మనకు ఒక్కడికే చేసుకోవాలంటే కదా, ఇంకా చేసుకోలేదు. ఆ అన్నము చేపల పులుసు వేసుకుని తినేద్దామని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోనండి బట్టలు అయితే నావి డైలీ యూజ్ చేసుకున్నవి వేసాను, క్లిప్లో పెట్టేశాను అనమాట. నైటీలు అవేనే అవి అయిపోతాయి. అవి అయిపోయిన తర్వాత టమోటాలు ఎక్కువగా తీసుకొచ్చేసారండి, ఎక్కువ ఉన్నాయన్నమాట, అన్నీ ఉన్నాయి. టమోటా పచ్చడి చేద్దామని చెప్పేసి ఇప్పుడు ట్రై చేస్తున్నాను చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంతవరకు వర్క్ అయితే అదేనండి. ఇంకా ఈ రోజైతే ఇంకేం వర్క్ పెట్టుకోలేదు, ఎందుకనంటే హెడేక్ ఎక్కువగా వస్తుందని, మైగ్రేన్ ఎక్కువగా ఉందని చెప్పేసి మా వారు కూడా నువ్వు ఇంక ఈ రోజు ఏ పని పట్టుకో పెట్టుకోకు, ఇంకా అవి సర్దడం ఈ సర్దడం అవి కడగడం ఈ కడగడం ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు అనేసి అన్నారు. అందుకే ఏం పెట్టుకోలేదండి. ఓన్లీ ఏంటంటే పచ్చడి ఒకటి చేస్తాను, జ్యూసు ఒకటి బ ఏదంటే దానిమ్మ దానిమ్మకాయలు తెచ్చారు, అవి ఒలుచుకొని రేపటికి జ్యూస్ ఒకటి తీసి పెట్టుకోవాలి. తర్వాత బత్తాయిలు తెచ్చారు, అవి ఒకటి జ్యూస్ చేసుకోవాలి. ఈ రెండునమాట. అంతేనండి, ఈరోజు వర్క్ అయితే ఏమీ లేదు, ఇదేనమాట ఈరోజు. మరి మీరు కృష్ణాష్టమి ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.